బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నాగార్జున సాగర్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ ఆదేశాలతో లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణచివేత విధానాలకు నిరసనగా గుర్రంపోడు మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతిపత్రం ఇచ్చిన మండల అధ్యక్షులు నాగులవంచి తిరుపతిరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేసి రైతులను వెంటనే విడుదల చేయాలి అని, లేకుంటే ప్రజాప్రతినిధులు ఊర్లలోకి వచ్చినప్పుడు రైతులు తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయని, వచ్చే స్థానిక ఎలక్షన్స్ లో రైతులే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, ఉద్యమాల అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హరీష్ రావు గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, రోగుల బాబు గారి నాయకత్వం, రోగుల బాబు గారి నాయకత్వం, కోటిరెడ్డి గారి నాయకత్వం, కోటిరెడ్డి కోటిరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
రైతులను వెంటనే, రైతులను వెంటనే అక్రమ అరెస్టులను ఖండించాలి. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అక్రమ అరెస్టులను వెంటనే, అక్రమ అరెస్టులను ఖండించాలి. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, లగచర్ల రైతులపై పెట్టిన కేసులు వెంటనే, రైతులపై పెట్టిన కేసులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం, నోముల భగత్ గారి నాయకత్వం, నోముల భగత్ గారి నాయకత్వం. జై తెలంగాణ. రేవంత్ రెడ్డి భగత్ గారి నాయకత్వం, నోముల భగత్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్, కేటీఆర్ గారి నాయకత్వం.
రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలండి. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. లగచర్ల రైతులు వెంటనే, లగచర్ల రైతులు వెంటనే, లగచర్ల రైతులు వెంటనే, లగచర్ల రైతులు.
వెంటనే.
రైతులం ఒకే దాటి మీద ఉండి, పార్టీ అని లేకుండా అందరం కలిసి ఏకదాటిగా ఉండి కేసులన్నీ విత్డ్రా చేయాలని కోరుతున్నాం. జై కేసీఆర్, జై కేటీఆర్, జై.
నా నా పేరు వెలుగు శంకర్, ఎరకల సంఘం స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ, అట్నే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మోస్ట్ నాయకుడిని. లగచర్ల మీద రైతులపై, గిరిజన మీద, దళితుల మీద పెట్టిన కేసులు వెంటనే విడుదల చేయాలి. గిరిజనులు, దళితులు భూములు ఉన్న కాడికి ఏదో గవర్నమెంట్ భూములపై చేసుకుంటున్నారు పొట్టతిప్పల కోసం. అదే ఫ్యాక్టరీల కోసం ఆ ఫ్యాక్టరీల కంపెనీలు మాకొద్దు అని మోరో అని మొత్తుకున్నా గానీ ఒక గిరిజన పైన బలవంతంగా దెబ్బల దాడి బాగా చేసి, అలాగనే అరెస్టులు చేసి ఒక గిరిజన బిడ్డలని టార్గెట్ చేసి గిరిజనులు దళితులు ఏం చేయలేరని చెప్పి రేవంత్ రెడ్డి టార్గెట్ చేసి అలాగనే వాళ్ళని తిప్పలు పెట్టి కేసులు పెట్టి చేస్తున్నారు. అక్క సీతక్క, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక గిరిజన బిడ్డవే, నువ్వు కూడా ఒక గిరిజన బియ్య కొయ్య కొయ్య బిడ్డవే, నువ్వు కూడా ఎందుకు ఒక గిరిజనని తిప్పలు పెడుతుంటే ఎందుకు చూసుకుంటూ ఉంటున్నావు అక్క? మా వెంటనే గిరిజన బిడ్డలను, దళిత బిడ్డలను వెంటనే విడుదల చేయాలి. ఇదే అసెంబ్లీలో కేటీఆర్ అన్న మన సత్యవతి రాథోడ్ కూడా నా ఢిల్లీకి వెళ్ళి కూడా కే మన రేవంత్ రెడ్డి మీద కూడా ఇయ్యడం జరిగింది ఎస్టీఎస్ కేసు మీద, దాని మీద కూడా చర్యలు జరుగుతున్నాయి. సీతక్క నోరిప్పు, ఒక గిరిజన బిడ్డవై నువ్వు నోరిప్పకుండా ఉంటే మాకు సిగ్గుసేటు అవుతుంది. మేము ఒక గిరిజన బిడ్డలో చెప్పుకోవడానికి కూడా సిగ్గుసేటు అవుతుంది. అక్క నువ్వు సీతక్క జర మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నావు. ఒక గిరిజనుల మీద దౌర్జన్యం జరుగుతుంటే నీకు ఎట్లా పదవి వచ్చింది, మినిస్టర్ పదవి వచ్చింది, నా ఇంకా మిగతా వాళ్ళ గురించి నాకేందని నువ్వు అనుకోకు సీతక్క. అందరం గిరిజనులమే. ఆ స్థాయిలో ఒక గిరిజనులు ఉన్న జాటికే నీకు మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. ఒక గిరిజనులను ఇబ్బందులు పెట్టి గురి చేస్తున్నావు. నువ్వు అసెంబ్లీలో కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నావు. జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్యాయంగా అరెస్టు చేసి ముప్పు తిప్పలు పెట్టి అదేవిధంగా వాళ్ళ భూములను ఇయ్యనని మొర్రు అంటే బలవంతంగా రజాకార్ల నైజాం లెక్క ఈ రేవంత్ రెడ్డి పాలన గుంజుకొని అక్రమంగా అరెస్టులు పెట్టి ఒక అతని భార్య కడుపుతోనే ఉన్నదన్న చూడకుండా కూడా ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఈ ప్రభుత్వానికి ఇంత ఘోరంగా బాధలు పెట్టి తిప్పలు పెట్టి గుండెపోటు వచ్చిందన్నా కూడా సంఖ్యలు లేచి తీసుకొని మరి ఇలాంటి దౌర్భాగ్య పాలన మనం ఎప్పుడు చూడలేదు. అదేవిధంగా ఏమంటున్నంటే ఈ దళిత బిడ్డలని దయచేసి కంపల్సరీ ఏ కేసు లేకుండా బేషరతుగా విడుదల చేయాలని ఆ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా దళితులైన సీతక్క గారిని మీరు కంపల్సరీ విడుదల చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ.